Hi everyone, welcome to our channel. So మన పెరట్లో ఓ చిన్న ఇంకా తులసి మొక్క ఉంటే చాలండి, అందానికి మరియు ఆరోగ్యానికి ఏ డోకా ఉండదు. అసలు ఏంటి దీని ప్రయోజనాలు ఇంకా తెలుసుకుందామా? జలుబు తులసి ఇంకా అస్సలు ఉండదండి. జలుబు వల్ల కూడా ఈ వర్షాకాలంలో వచ్చే infections, flu, dengue, viral fevers కూడా దగ్గరికి రావు దీనిని తీసుకోవడం వల్ల. ఈ వర్షాకాలంలో అయితే బాగా ఉపయోగపడుతుంది తులసి మొక్క అయితే. ఇంకా ఈ ఆకుల్ని ఏ రూపంలో అయినా తీసుకోవచ్చు. నోటి దుర్వాసనని అదుపులో ఉంచుతుంది. శరీరంలోని వ్యర్థాలను అయితే బయటకు వెళ్లేలా సహాయపడుతుంది. నీళ్ళలో తులసి ఆకులు వేసి మరిగించుకొని ముఖానికి ఆవిరి పట్టుకుంటే మాత్రం చర్మ గ్రంథులు శుభ్రపడుతూ ఉంటాయి. తెలుసా అండి ఈ తులసి వల్ల ఎంత మేలో? జలుబు, ఈ వర్షాకాలంలో వచ్చే జలుబు, జ్వరం, వైరల్ ఫీవర్ ఇంకా బాధపడుతున్నప్పుడు ఇంకా 4 తులసి ఆకులను అయితే నమలాలి ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు. లేదంటే గ్లాసు నీళ్ళల్లో ఆకులను వేసి బాగా మరిగించాలి. గోరువెచ్చగా అయ్యాక తాగితే శరీరంలోని ఇన్ఫెక్షన్స్ దూరం అవుతాయి. జ్వరము, దగ్గు, ఇంకా కోల్డ్, కాఫ్ ఇవన్నీ తగ్గుముఖం పడతాయి, తగ్గిపోతాయి. దగ్గుతో బాధపడుతున్నప్పుడు గ్లాస్ నీళ్ళలో లవంగాలు, తులసి ఆకుల్ని వేసి బాగా మరిగించాలి. ఆ నీళ్లు తాగితే ఫలితం ఉంటుందండి. కఫం తగ్గి చాలా రిలీఫ్గా ఉంటుంది. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు తులసి ఆకుల్ని తింటే మంచిదని అధ్యయనాలు చెప్తున్నాయి. మా ఇంట్లో అయితే మేము తులసి ఆకుల్ని చాలా వరకు వేసామండి. యాంటీబయాటిక్గా శరీరంలో విడుదలయ్యే రోగ నిరోధక శక్తిని అయితే పెంచుతాయి. ఒత్తిడిగా అనిపించినప్పుడు అయితే తింటే శరీరంలోని మేలు చేసే హార్మోన్లు విడుదలవుతాయి. తరచూ ఆందోళనగా ఒత్తిడికి లోనవుతుంటే మాత్రం 10-12 వరకు ఒక గుప్పెడు వరకు ఈ తులసి ఆకులను అయితే నమలాలి. తులసి ఆకులను తీసుకోవడం వల్ల రక్తం కూడా శుద్ధి అవుతుంది. ఈ ఆకుల్లో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటి చూపునైతే ఎక్కువగా మెరుగుపరుచుతుంది. అలాగే మా ఇంట్లో మేము ఒక్క తులసి చెట్టే వేసామండి. చాలా వరకు ఇంకా ఆ గింజలు రాలి చాలా వరకు ఇంకా చాలా చెట్లు అయితే వచ్చాయి. సో మా ఇంట్లో అయితే న్యాచురల్గా ఫ్రెష్గా పెంచాము, ఎలాంటి మందులు కూడా కొట్టలేదు. సో చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. మేమైతే లెమన్ వాటర్లో కానీ ఇంకా న్యాచురల్గా ఎర్లీ మార్నింగ్ లేచినాక బ్రష్ చేసినాక తింటాము. ఈ వర్షాకాలం నుంచి వచ్చే వైరల్ ఫీవర్స్ అండ్ ఇన్ఫెక్షన్స్ ఇంకా మనమైతే కాపాడుకోవచ్చండి. మేమైతే ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత నేను గుప్పెడు వరకు ఈ తులసి ఆకులను అయితే తెంపుకొని నీట్గా క్లీన్ చేసి తింటూ ఉంటాను. సో బ్రష్ చేయగానే తినండి, చాలా మంచిది. ఇవైతే చాలా మంది అజీర్తితో రకరకాల సమస్యలు తలెత్తుతాయి. అలాంటి వారు కూడా తులసి రసంలో తేనె కలిపి తీసుకుంటే ఆ సమస్య దూరం అవుతుంది. తలనొప్పిగా ఉన్నప్పుడైతే స్టీమింగ్ మిషన్లో తులసి ఆకులు వేసి ఆవిరి పడితే మాత్రం తల భాగంలోని నరాలు ఉత్తేజపడతాయి. తలనొప్పి కూడా చాలా వరకు తగ్గుతుంది. మధుమేహం ఉన్నవారైతే డికాషన్లోకి తులసి ఆకులు వేసుకొని తాగితే రక్తంలో చక్కెర శాతం అయితే అదుపులోకి వస్తుంది, చాలా వరకు తగ్గుతుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.